Hello friends, welcome to my channel anaganaga. మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ విక్రమార్క బేతాళ కథలను కంటిన్యూ చేయమన్నారు. కానీ ఇప్పటికే పంచతంత్రం కథలు మొదలు పెట్టేశాను కాబట్టి అది ఆపలేను. అందుకే పంచతంత్రం కథలతో పాటు విక్రమార్క బేతాళ కథలను కూడా రోజు తప్పించి రోజు అప్లోడ్ చేస్తాను. కానీ నాదొక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ చూశాక తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి, నాకు కూడా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఒకవేళ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న ఈ పని చూస్తే విశ్వామిత్రుడిలాగా నువ్వు కూడా స్త్రీ ద్వేషానికి గురయ్యావా అని అనుమానం కలుగుతుంది. శ్రమ తెలియకుండా నీకు విశ్వామిత్రుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం శ్రీపురంలో విశ్వామిత్రుడు అనే ధనవంతుడైన ఒక యువకుడు ఉండేవాడు. అతను మంచి మనసున్న దయగల వ్యక్తి. చిన్నతనంలోనే తన తల్లిదండ్రులు చనిపోవడంతో బంధువులు, స్నేహితులు అతని పెళ్లి బాధ్యత తీసుకున్నారు. పెళ్లి వయస్సుకు రాగానే పక్కూర్లో ఒక అందమైన అమ్మాయిని చూసి ఆమెతో వివాహం చేసి ఒక ఇంటివాణ్ణి చేశారు. విశ్వామిత్రుడి భార్య మిత్రవింద ఎంతో అందమైంది. కానీ అతనికి అనుకూలంగా ఉండేది కాదు. ఆమె ఎప్పుడూ భర్తని అసహ్యంగా చూసేది, చిరాకు పడేది. విశ్వామిత్రుడు ఆమెకి పెళ్లిష్టం లేదేమో అని మొదట్లో అనుకున్నాడు. కానీ తర్వాత ఆమె మాటల్లో అసలు విషయం తెలిసింది. ఆమె ద్వేషించేది తన్ని మాత్రమే కాదు, మొత్తం మగజాతిని అని. మగవాళ్ళు ఆడవాళ్ల పాలిటి శాపమని, ఏ ఆడది పెళ్లి చేసుకోకూడదని, నాకు పెళ్లి వద్దు అంటున్నా మా వాళ్ళు వినకుండా పెళ్లి చేశారు అని మిత్రవింద ఒకసారి చెప్పింది. ఆ మాట విన్నాక విశ్వామిత్రుడికి ఆశ కలిగింది. మగవాళ్ళందరూ భార్యల పట్ల పిశాచుల్లాగా ప్రవర్తించరని, ఆమెకు తన భర్త తనను కొంచెమైనా సుఖపెట్టగలడని అనిపిస్తే ఆమె మారుతుందనుకున్నాడు. దాంపత్య సుఖం తెలిస్తే ఆమె మనస్తత్వం మారుతుందన్న ఉద్దేశంతో అతను ఆమెకి ఇష్టం లేకపోయినా దాంపత్య జీవితం మొదలుపెట్టాడు. అతని ఆశ ఫలించలేదు. దాంపత్య సుఖం మిత్రవిందను ఏమాత్రం మార్చలేకపోయింది. ఆమె అతన్ని ఎప్పట్లాగే అసహ్యించుకుంటూ వచ్చింది. ఇంతలో ఆమె గర్భవతి అయినట్టు తెలిసింది. పిల్లలను కని తల్లి అయితే ఆమె తప్పకుండా మారుతుందనుకున్నాడు విశ్వామిత్రుడు. కొన్నాళ్లకి మిత్రవింద కవల పిల్లలను కన్నాది. కానీ ఆమెలో ద్వేషభావం తగ్గడానికి బదులు పెరిగిపోయింది. అసలే మొగుడితో చిరాకు పడుతున్న తనకు దిక్కుమాలిన పిల్లలు కూడా దాపరించారనుకుంది. ఇక విశ్వామిత్రుడికి తన భార్య బాగుపడి తనకి అనుకూలంగా మారుతుందన్న భ్రమ తొలగిపోయింది. అతను భార్యకు గాని మిత్రులకు గాని చెప్పకుండా ఇల్లు విడిచి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. అడవి మార్గంలో విశ్వామిత్రుడికి ముసలివాడైన సిద్ధుడొకడు కనిపించాడు.
నాయనా, నీకు ముఖ్యమైన పనేమీ లేకపోతే ఒక గడియ ఆగు, నేను చనిపోబోతున్నాను. ఈ లోపల నాకు తెలిసిన కామరూప విద్యను నీకు దానం చేస్తాను. అందుకు బదులుగా నా శవానికి దహన సంస్కారాలు చేసి నీ దారిని నువ్వు వెళ్ళు అని అడిగాడు. విశ్వామిత్రుడు సరే అన్నాడు. సిద్ధుడు అతనికి కామరూప విద్యను ఇచ్చి ప్రాణాలు వదిలాడు. విశ్వామిత్రుడు అక్కడే చితిపేర్చి సిద్ధుడి శవాన్ని దహనం చేస్తూ చితి దగ్గర నిలబడి ఉండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అతను తిరిగి శ్రీపురానికి వచ్చేశాడు. అతను ఊరు చేరుకునేసరికి చాలా రాత్రి అయింది. అతను తన విద్యతో ఆడదాని రూపం ధరించి తన ఇంటికి ఎదురుగుండా ఉండే దేవదత్తుడనే యువకుడి ఇంటి తలుపు తట్టాడు. నిద్రలోంచి లేచిన దేవదత్తుడు నిద్రమత్తులో వచ్చి తలుపు తీసి చూసేసరికి అప్సరసలాంటి ఆడది కనిపించగానే అతని నిద్రమత్తంతా వదిలిపోయింది. నా పేరు సుమిత్ర, మాది దూరదేశం. నేను నా తల్లిదండ్రులతో ఈ దేశం వస్తుంటే దారిలో దొంగలు మమ్మల్ని దోచుకొని నా తల్లిదండ్రులను చంపేశారు. నేను ఎలాగో ప్రాణాలు తప్పించుకుని ఇలా వచ్చాను. ఈ రాత్రికి ఆశ్రయం ఇవ్వగలరా అని అడిగాడు స్త్రీ రూపంలో ఉన్న విశ్వామిత్రుడు. అలాగే ఇస్తాను, కానీ రేపు మాత్రం నీకెవరుంటారు? ఎక్కడికని పోతావు? నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండిపో అన్నాడు దేవదత్తుడు. అందుకు సుమిత్ర ఒప్పుకుంది. మర్నాడు వారిద్దరికీ శాస్త్రోక్తంగా వివాహం జరిగింది. త్వరలోనే మిత్రవిందకు సుమిత్రకు స్నేహం కలిసింది. సుమిత్రకు మిత్రవింద పిల్లలంటే అమితమైన ఇష్టం. ఎప్పుడూ వాళ్లను ముద్దు చేసి ఆడించేది. ఆ కవల పిల్లలు కూడా తల్లి మీద కన్నా ఎదురింటి సుమిత్ర మీదే ఎక్కువ ప్రేమ చూపేవారు. సుమిత్ర తన మొగుడి గురించి ఇష్టంతో మాట్లాడటము, పిల్లలంటే ప్రాణం ఇవ్వటము చూసి మిత్రవింద ఆశ్చర్యపడింది. క్రమంగా ఆమెలో ఏదో మార్పు రావడం సుమిత్ర కనిపెడుతూ వచ్చింది. ఆమె ఇప్పుడు తన పిల్లల నుంచి కొంత ఆనందం పొందుతూ వస్తుంది. ఒకసారి సుమిత్రతో ఆమె, నీ జీవితం పువ్వులు కాసిన చెట్టులాగుంది, కానీ నా జీవితం మోడు చెట్టు అని బాధపడింది. అప్పుడు సుమిత్ర, అన్నట్టు అడుగుదామనుకుని మర్చిపోతున్నాను, నీ పిల్లల తండ్రి ఏ దేశం వెళ్ళాడు, ఎప్పుడు తిరిగి వస్తాడు అని అడిగింది. వెంటనే మిత్రవింద కళ్ళనీళ్లు పెట్టుకుని, నా వంటి ఎండుకట్టెతో ప్రాణం విసిగి ఆయన ఇల్లు విడిచిపోయారు, ఇంక వచ్చేదేమిటి అన్నది. తన భార్య మనసు పూర్తిగా మారిందని నమ్మకం కుదిరాక సుమిత్రగా ఉన్న విశ్వామిత్రుడు తన కామరూప విద్యతో తిరిగి మామూలు మనిషి అయ్యి తనకి జరిగిందంతా చెప్పి, ఆడదానికి భర్త సుఖము, పిల్లల మీద ప్రేమ అంతులేని ఆనందాన్ని ఇస్తాయని సొంత అనుభవంతో తెలుసుకున్నానన్నాడు. మిత్రవింద ఆనంద బాష్పాలు రాలుస్తూ అతని కాళ్ల మీద పడి, అందరు ఆడవాళ్ళు నాలాగుంటారని ఎందుకనుకున్నారు? నా మూలంగా మీరు అడవులు పట్టిపోకుండా మరొక దాన్ని పెళ్లి చేసుకుంటే మీకు చాలా కష్టాలు తప్పేవి అన్నది. లేదు లేదు, మరొక దాన్ని పెళ్ళాడాలనుకుంటే అడవులకెందుకు పోతాను? నేను ఆ పని చేయటానికి కారణం నువ్వు కాదు, నిన్ను మార్చలేకపోయినందుకు నాలో కలిగిన విరక్తి.
నేను భార్యగా కోరింది నిన్నే, కానీ నువ్వున్న విధంగా కాదు అన్నాడు విశ్వామిత్రుడు. ఆ తర్వాత వారిద్దరూ చాలా అన్యోన్యంగా జీవించారు. మిత్రవింద తనలాంటి అదృష్టవంతురాలు ప్రపంచంలో మరొకరు ఉండదనుకుంది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సృష్టిలో ఎన్నో రూపాలుండగా విశ్వామిత్రుడు ఏరి కోరి స్త్రీ రూపం ఎందుకు ధరించాడు? ధరించిన వాడు తన ఇంటికి సమీపానికే ఎందుకు వచ్చాడు? పురుషుల్లో కొత్తగా మంచేమీ చూడకుండానే మిత్రవింద తన పురుష ద్వేషాన్ని ఎలా మార్చుకుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్త్రీ పురుషులు ఒకే జీవితంలో భాగస్వాములు. వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకోవటానికి కారణం కూడా వాళ్ళు కలిసి జీవించడమే. ఆ జీవితంలో ఎలాంటి లోపాలు లేనప్పుడు స్త్రీకి పురుషుడి మీద ద్వేషము, పురుషుడికి స్త్రీ మీద ద్వేషము రాదు. మిత్రవిందకు పురుషుల మీద మాత్రమే ద్వేషం ఉందనుకోవడం పొరపాటు. ఆమెకు స్త్రీల మీద కూడా ద్వేషం ఉంది. అందుకే ఆమెకు వివాహం అంటే ఇష్టం లేదు. స్త్రీలకు సహజంగా ఇష్టమయ్యే దాంపత్య జీవితం, మాతృత్వం అంటే ఇష్టం లేదు. ఆమెకు స్త్రీ మీద ద్వేషం ఉన్నదని తెలియక విశ్వామిత్రుడు ఆమెను స్త్రీగా ఆనందపరచాలని చూసి విఫలమయ్యాడు. స్త్రీకి సహజంగా పురుషుల మీద ద్వేషం ఉంటుందో ఉండదో చూడటానికే అతను స్త్రీ రూపం ధరించాడు. స్త్రీ జీవితంలో ఆనందం ఉంటే అది ఎలా ఉంటుందో తన భార్య చూడాలని అతను తన ఇంటి దగ్గరలోకే వచ్చాడు. స్త్రీకి సహజంగా భర్తపైన పిల్లలపైన ద్వేషం ఉండదని అతనికి తెలిసింది. మిత్రవిందలో కలిగిన మార్పు కూడా స్త్రీ ద్వేషం పోవటం ద్వారానే జరిగింది. ఆమె సుమిత్రను చూసి స్త్రీ జీవితం మీద ద్వేషాన్ని పోగొట్టుకుంది. ఆమెలో స్త్రీ ద్వేషం పోగానే పురుషుల మీద ద్వేషం కూడా పోయిందన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.